ఏవండోయ్, ఎలా ఉన్నారు? పెళ్లి కబురు ఎట్టుకొచ్చేసానండి. ఓ పాలు మీ చెవిటి పడేస్తే పెళ్లి కబుర్లన్నీ చెప్పేస్తానండి. ఆయ్, మన తణుకు వారి పెళ్లి సందడండోయ్. అదే మన తణుకు సత్యనారాయణమూర్తి శ్రీమతి విజయకుమారి అనే చూడముచ్చటి దంపతులు లేరు. ఆయ్, వాళ్ళ కనిష్ట పుత్రుడు జయప్రకాష్ వినోద్ కుమార్ పెళ్ళండి. మంచి మనసున్నోడు, సొగసైనోడు. మరి మన వినోద్ కుమారిని చేసుకునే ఆ చక్కని చుక్కెవరంటారా? అదేనండి మన లింగాలలో భాష సత్యనారాయణ శ్రీమతి కన్యాకుమారి లేరు. ఆప్యాయతంగా అందరినీ పలకరించేస్తారు. వాళ్ళ ఏకైక కుమార్తె అనుష అండి. కుటుంబం విలువలు తెలిసిన మంచి అమ్మాయి, ఎప్పుడూ చిరునవ్వు నవ్విచ్చే గడుసరి పిల్ల. వీళ్ళిద్దరికీ అయితే పెద్దలచే వివాహం నిశ్చయించారు. మరి పెళ్ళెప్పుడంటారా? ఈ ఫిబ్రవరి నెల పన్నెండవ తారీఖు అనగా బుధవారం రాత్రి తొమ్మిది తొమ్మిది నిమిషాలకండి. మరి ఇల్లెక్కడంటారా? శ్రీ తాడికొండ అలవందర్రావు గారి తాడికొండ శ్రీ రామ్మూర్తి గారి కళ్యాణ మండపం అండోయ్. అదేనండి లింగాలలో. అక్కడే ఈ పెళ్లి అంగరంగ వైభవంగా జరగబోతుందండోయ్. మరి భోజనాలు ఎప్పుడంటారా? హహ, ఆ మాటకే వస్తున్నానండి. ఆ రోజు రాత్రి ఏడు గంటలకు కళ్యాణ వేడుక దగ్గరే అండి. మరి మర్చిపోకుండా ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి మీ పిల్లా పాపల కుటుంబ సభ్యులతో మా చిరంజీవులని మనసారా దీవించేసేయండి. ఇదిగో మీరు రాకపోతే మాట వచ్చేస్తుంది. మరి ఇంకా చాలా పెళ్లి పనులున్నాయి, అక్కడికి వచ్చేయండి, బేగా మాట్లాడేసుకుందాం. ఉంటాను మరి.